హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజండి దోసకాయ ఎండు రొయ్యలు కర్రీ చేస్తున్నానండి. దోసకాయ కర్రీలో కావాల్సినవి కట్ చేసుకుందామండి.
దోసకాయలు ఎండు రొయ్యల కర్రీలోకండి 2 దోసకాయలు, 2 ఉల్లిపాయలు, 1 టమాటా, 5 పచ్చిమిరపకాయలు కట్ చేశానండి.
అలాగే రొయ్యలు కూడా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు వంట మొదలు పెట్టుకుందామండి. మూకుడు వీటెక్కిందండి, ఆయిల్ పోసుకుందామండి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. అలాగే ఒక చిటికెడు పసుపు వేసుకుందామండి. ఆయిల్ వీటెక్కిందండి. ఇప్పుడు ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలు వేసుకుందామండి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఇలాగ ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. ఉల్లిపాయలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు టమాటాలు వేసుకుందామండి. అలాగే దోసకాయ ముక్కలు వేసుకుందామండి. ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. దోసకాయలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో వేయవలసినవన్నీ వేసుకుందామండి. రుచికి సరిపడగా కళ్ళుప్పు వేస్తున్నానండి. అలాగే చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం వేస్తున్నానండి. రొయ్యలు వేపేటప్పుడు కొంచెం పసుపు కొంచెం సాల్ట్ వేసాం కదండి, ఇప్పుడు కొంచెం తగ్గించి వేసుకోవాలండి. కొంచెం నీళ్లు పోసుకుందామండి. 10 నిమిషాలు ఇలా మగ్గనిద్దామండి. దోసకాయ ఎండు రొయ్యల కర్రీ రెడీ అయిపోయిందండి.
దోసకాయ ఎండు రొయ్యల కూర చాలా బాగుందండి, చాలా రుచిగా ఉందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరో వంటలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.